హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడే ఇప్పీ నూడిల్స్. ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎంతైతే రుచిగా ఉంటుందో మన ఇంట్లో అంతే రుచిగా చేసుకోవచ్చు. టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు ఇప్పీ నూడిల్స్ని. మరి అలాంటి ఇప్పీ నూడిల్స్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఆ గిన్నె సగానికి వాటర్ పోసుకోవాలి. వాటర్లోనే కొంచెం ఆయిల్, వన్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ఆయిల్ పోసుకుంటే నూడిల్స్ అనేది అతుక్కోకుండా వస్తాయి. నేను ఇప్పీ నూడిల్స్ యూజ్ చేస్తున్నాను. Three packet. గిన్నెలో ఉన్న నీళ్ళని బాగా కాచుకోవాలి. ఇలా కాగే వాటర్లో three packets Yippee noodles add చేస్తున్నాను. నూడిల్స్ ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. చూసారు కదా ఎలా ఉడుకుతున్నాయో. ఇలా ఉడికించుకున్న నూడిల్స్ని స్ట్రైనర్ తీసుకుని ఉడికించుకున్న ఈ నూడిల్స్ని వడపోసుకోవడమే. వడపోసుకునేటప్పుడు చన్నీళ్ళు పోసుకోవాలి. అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది ఇప్పీ నూడిల్స్. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఒక ఎగ్ని కాల్చుకోవాలి. ఎగ్గుపై పెప్పర్ పౌడర్, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎగ్గులోనే ఇప్పీ నూడిల్స్కి మసాలా పౌడర్ ఇస్తారు కదా, అది యాడ్ చేయడమే. త్రీ ప్యాకెట్స్ ప్యాకెట్స్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత స్ట్రైనర్లో వడేసుకున్నాం కదా, ఆ నూడిల్స్ని ఇందులో యాడ్ చేసి మొత్తం కలిసేలాగా ఒకసారి తిప్పుకోవాలి. టూ సెకండ్స్ ఇలా తిప్పుకున్న తర్వాత ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ ఇప్పీ నూడిల్స్ని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని దానిపైన ఆనియన్స్ చల్లుకుని, దగ్గర లెమన్ ఉంటే లెమన్ కూడా పిండుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. కొంతమంది జ్యూసీ జ్యూసీగా చేసుకుంటారు, ఇది కూడా వీడియో పెడతాను. పొడి పొడిగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నూడిల్స్ పైన ఆనియన్స్ చల్లుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా ఎగ్ నూడిల్స్ని ఎలా ప్రిపేర్ చేశానో. ఒక్కసారి మీ ఇంట్లో ఇలా ప్రిపేర్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time. Support చేయండి నా ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. లైక్ చేసుకోండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.